సరే ఉంటుందిలే, ఎక్కడ పోతుంది. చెక్ బుక్ రాతనా?
రాయ్.
పెన్ ఏంటన్నా, లేకుంటే కందిని ఎత్తుకో. అది చేసేది
అయ్యో
ఏ పెన్నుతో కాదురా, పెన్నుతో రాసేది.
ఒరిజినల్ బుక్ అది చెల్లదు.
యా ఇంకేమైనా జారిపోయి భద్రమ్మ.
నీకు గాలేమే.
రా నువ్వు పోప ఇస్తా పో, ఇస్తా పో. సరే, ఏం పేరు నీ పేరు?
గోగుల పకీర్.
గోల్ పకీర్.
గోగులు కాదురా, గోగులు రే.
గోల్ పకీర్, గోల్ పకీర్. అడ్రస్ రాసాండా.
రాయ్.
పెళ్ళాం రైలా తిట్టింటే బాత్రూంలోకి పోయి ఏడిచి ఏ ఇది వద్దా
ఎవరిని రే రే ఎవరిని అట్లాంటివి రాయకూడదు. అవి ఇంటికాడ జరిగినట్టు ఇంటికాడ మర్చిపోల్లా.
రాసి. ఏం పేరు?
గోకుల్ పకీర్.
ఫకీర్ గారికి కోటి వేల వరములు. రాజువారు ఆజ్ఞ.
ఆజ్ఞ.
మా తండ్రి గారు కానకాయలు బీ సంపాదించిన మాకు మిగల.
ఒరేయ్!
అది లేదులే, అది కొట్టకూడదు, మారదా చెక్కు.
అవి రాసి మారదు, ఒక రూపాయి అట్లా రాచే.
నా తమ్ముడు మళ్ళీ కూడా చెప్పినాడు కాబట్టి
వదే
అయ్యయ్యా,
ఇవి రాయి.
అవన్నీ ఏం రాయనక్కర్లేదు, డబ్బులు పేరు అంతే.
రాసిండేది వాళ్ళు రాసింటారు, నువ్వు సంతకం పెట్టు.
సరే శాంతమ్మక ఇదో చెక్కు చింపిస్తా, బ్యాంకులోకి బిఏ బోసు డీకే అని వాళ్ళే ఇస్తారు.
అంటే ఏమండ్రా
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, బోసు డీకే అని వాళ్ళే ఇస్తారు.
ఇస్తారా?
ఐదు దినాలు జైల్లో పెడతారు అంతే.
నన్ను ఆర్డర్ జైల్లో పెట్టేది.
నేను చేరుస్తాం పో
కరెక్ట్ కాదన్నా, అట్లా వచ్చేయండి.
అన్నా. ఈ పక్క వచ్చానా, నా వీడియో వస్తుంది. వద్దుప్పా, ఊరంతా లేనిది నీకెళ్ళ.
ఏయ్ పోరా పో, లోపలికి పో.
ఏమిరా? ఏ ఇంకో ఏటే సుత్తమ్మా?
ఇచ్చిన
ఏమి
నువ్వు నన్ను చాలా కిందలు చేస్తావు. ఏమి ఇంతమంది ఉండారు అన్న అనుకుండా ఒరే గిరే అంటావు. ఇంటికి వస్తే ఏమవుతుంది? నువ్వేమి నువ్వు కుప్ప కొడతా
ఏయ్ నువ్వు నువ్వు
కాదు
ఇంటికి ఏం చేస్తారా?
ఉండా, నే
కాదు, నువ్వు ఉండు, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా
నువ్వు రా ఇంటికి, నువ్వు రా, నువ్వు రా
నువ్వు రాదయ్యా.
ఉండప్పా.
ఇంటికి.
నేను
నువ్వు ఉండు, నువ్వు
నువ్వేమి ఏమనుకున్నావు?
కాదా,
ఏమనుకున్నావు? ఏం చూసి నువ్వు బాధ
నేను మాట్లాడుతుండయ్యా.
ఏ మాట మాట కొట్టిస్తాను నువ్వు. వాడి పాటు వాడు పోతాండే కొట్టదంటావు నువ్వు.
నేను ఇంతవరకు ఏం చేసిందా?
నువ్వు పోతావు, నువ్వు ఉండు, నేను
ఈడెవడుకా
మహా
మాట.
ఏమనుకోనువా?
ఎవరు ఉండరా, నేను మా
రమ్మను.
ఒరే పోరా రే.
ఆయన ఈరోజు మన ఇంటికి వచ్చిన అతిథి.
అయితే నువ్వు కొట్లావంటే ఏమి
మళ్ళా ఏటేస్తావు నువ్వు?
ఓయో నువ్వు గమ్మునండి, వాడు గమ్మున
ఎంత చేతమా నా కొడుకు అనుకోద్దు నువ్వా? ఏమనుకోనువా?
నాయనా, నువ్వు గమ్మున.
ఈసారి ఏటి పడింది.
ఏ చెప్పుకో.
పోరా. ఆ డబ్బులు యో పోయే స్వామి నువ్వు ఆ డబ్బులు వద్దు, ఆ గుర్రం వద్దు, ఆ బుద్ధి లేక నీ తక్కువచ్చా.
ఏమయ్యా?
ఏమయ్యా వాడు కుక్కుడు కొట్టి కొడతాడు మళ్ళీ ఏమయ్యా?
సరే సరే అర్థమైంది. నీ పాలు ఇటు నుంచి పాల
ఏయ్ దెబ్బలు తిని పడి.
వెళ్ళిపో ఇక్కడ ఏడ కనపడద్దు. పాస్. వద్దనున్న గుర్రం పిల్ల ఈ నూట ఎనిమిది మేటి పాలెంబలలో డెబ్బై ఆరు దేశపు రాజులలో పందాలు గెలిచిందని పలికాడు. అది నిజమా లేక అబద్ధమా? దాని పౌరుష పరాక్రమం మనం కూడా తెలుసుకోవాలను. కావున ఇప్పుడే మన ఢిల్లీవేరి కచేరీ అంతా వెతికి బాగా చదువుకున్న వాడిని ఒకరిని తీసుకొని రారా. ఇక్కడ మళ్ళీ ఇచ్చినావు మా కల్లా. ఇంకా చెప్పు.
మీ వడిన ఆడే సందమామలం, గోరు ముద్దలెరగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నానా, ఏం చెప్పగలం మీకు ఇంత మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ వడిన ఆడే సందమామలం. కమ్మగా మా అమ్మ చేతితో ఏ పూట తింటామో ఏ నాటికో, చక్కగా మా నాన్న పక్కగా సరదాగా తిరిగేది ఎన్నాళ్ళకో. పొద్దున్నే పరుగును ఎడతారు, రాత్రికి ఎప్పుడో వస్తారు, మరి మరి అడిగిన కథలు చెప్పరు. మేమే అమ్మ నాన్న తీరు మాకు అర్థమవ్వదు, ఏం చేయలో మాకు దిక్కుతోచదు. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రే మరేమోనండి, మా డాడీ నన్ను ఉస్కూల్కి పొమ్మన్నాడా. ఉస్కూల్ అంటే నాకు ఇష్టమే లేదుకా. నాకు గుర్లేకి పోయేది, అమ్మాయిలకి లైన్ వేసేది, వాడి పేరు ఏం పేరు? వాడు సునీల్తో బి తంగలాట్లాడేది కాదు. ఆ దండోరు ఏమని అంటే ఆ డ్రామాని గెంగిద్దులాటని దండోరు వేసినాడంట.
అంటే మా నాయన బాగా చదివించినాడు కాబట్టి నేను జాబ్ కోసం పోతాండక్క.
జాబ్ కోసమా?
జాబ్ వస్తే నేను మా ఇల్లుని ఉద్ధరించాలని ఈ గిట్టపల్లి ఉండేది ఉద్ధరించేస్తాను, మిద్ది కట్టేస్తా. అట్లే బాగా చదివించేసినాడు మా నాయన రెండో క్లాస్ వరకు. అట్లే చదివినానంటే అబ్బా
ఓయ్, ఎవరు మీది?
వచ్చినాము.
వచ్చినావు
ఇంటర్వ్యూలు ఉంటాయంటే ఈడ వచ్చినాము.
ఇంటర్ ఓహో, ఇంటర్వ్యూకి వచ్చావా?
జాబ్ ఉండాలంటే ఈడేదో డెలివరీలో వచ్చినాం.
ఆహా, స్కూల్ పిల్లోడా స్టూడెంటా నువ్వు?
రెండు కాదు, మధ్యలో మధ్యాహ్నం బెల్లు కొట్టేసి వచ్చేసేది.
క్యా క్యారీ నీ పొడుగు ఉంది, యా నువ్వు చదివేది అది తినేకే సరిపోతుంది.
సరిపోతుంది, మధ్యాహ్నం వరకు తింటా, మళ్ళీ బెల్లు కొడతారు వచ్చేస్తా అంతే.
అంటే నీ చదువు అన్నం అయిపోయేంత వరకు మాత్రమే.
ముస ముసరి నీళ్ళు ఉండయి, తాగుతావా? సరే వద్దులే.
ఏమి లేదు, నా యొక్క డెలివరీ చేరిందనా నాకు బాగా చదువుకున్నవాడు ఒకరు కావాలను. నువ్వు బా అయ్యా అయ్యా ఏందిపా
ఇది మడపతా రాలప్ప తొయ్యి కొంచెం బా.
ఇట్లా వచ్చేస్తుంది. శబాస్, మంచి.
చెప్పింది
అయ్యా
మ్యాజిక్ ఇదే
అవును,
బాగా వస్తుంది బా.
అయ్యా సరే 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 సరే, నాకు బాగా మంచి చదువుకున్నవాడు ఒకరు కావాలను.
చెప్పు
జా
చూడు, ఈ నిమ్మలపల్లిలో స్టేజ్ ఫస్ట్ ర్యాంక్ నాది.
స్టేట్ ఫస్ట్ ర్యాంకా? బాగా చదువుకున్నావా?
అయ్యా
ఎంతవరకు చదువుకున్నావు?
నేను వీటి నుంచి బోయకొండ వరకు చదివినా.
బాయికొండ వరకు చదవడం ఏందిరా?
అంటే దావింటి చదువుకుంటూ పోయేది, మళ్ళీ వచ్చేసేది.
బాయికొండలు ఎక్కడా?
బోయకొండలో ఆడ బాత్రూంలో కడుగుతారే,
బాయికొండ బాత్రూంలో కడిగి
దాని వెనకాల చెట్టు ఉంది, దాని కింద ఒకరినే ఏకాంతంగా చదువుకునేది.
బాగా చదువుకున్నావు. ఎన్నేళ్ళు చదివినావు?
నేను ఒకే స్కూల్లో ఒకే బల్ల పైన పదిహేడు సంవత్సరాలు చదివినా.
పదిహేడు సంవత్సరాలంటే పెద్ద చదివే. ఎన్నో క్లాసు?
రెండో గ్లాసు.
పదిహేడు ఏళ్ళు చదివి రెండో క్లాసా?
నాకు ఏరియా క్లాసు బి అది ఇష్టంలే, అందుకనే.
ఆడే ఉంటావు
అయినా నేను బాగా చదివినా కాబట్టి నీ
అంటే నిన్ను చూస్తే నాకు అనుమానం వస్తుంది, ఇంతకు నీకు ఆలు వస్తాయా?
ఏమే వచ్చా నువ్వు నన్ను అనుమానిస్తాడు. నా బ్యాగ్లో అన్నీ ఉంటాయి.
తీ ఏంటేంటి వెళ్ది పుస్తకము.
పుస్తకమ్మ ఉండదా,
ఓయ్యా అదేంటికిరా?
పెన్సిల్ చదువుకుండేకి
ఓ పెన్సిల్ దీంతోనే చదువు.
ఎట్లు తీడి ఇట్లు తీడి ఎగ్జామ్ రాసేది అట్లా అంతే.
ఓ రెండు తీళ్ళు వేసేసేది.
వాటర్ బాటిల్
ఓయ్యా అదేంటికిరా?
మా లెక్కల మాస్టర్ ఇప్పుడు అందరూ ఎగ్జామ్లో నైంటీ తెచ్చుకోకుండా కొడతానన్నాడు. నైంటీ ఏం కర్మని నేను క్వార్టర్ తీసుకొని పోతాను.
ఆయన చెప్పిండేది ఎగ్జామ్లో తెచ్చుకోమని, క్వార్టర్ కాదు, నైంటీ పర్సెంట్ మార్కులు.
ఇది కాదా? సరేలే, ఇప్పుడు నువ్వు నువ్వేం పిలిచింది?
నీకు అఆలు వస్తాయా?
వచ్చు బా.
అఆలు ఎన్ని?
రెండు
అయ్యా అదేందిరా అది?
రెండు రెండు నేర్చుకుంటాను రోజు ఒకటి, మళ్ళీ జనవరికి వస్తాయి అన్నీ నాకు.
ఓ ప్రస్తుతానికి రెండు వస్తాయి.
అవును బా, వచ్చు బా.
సరే, ఏబిసిడీలు వస్తాయా? ఏబిసిడీలు ఎన్ని?
నాలుగు ఏ ఏబిసిడిఎఫ్ తాటకుదా తప్.
ఏంటివి?
అదే తాత కొత్త తప్పు కాదురా. ఇందుకు నిన్ను చూస్తే అనుమానం వస్తుంది.
ఏమిటి?
నేను తెలుగులో ఒక సామెత చెప్తాను, దాన్ని నువ్వు ఇంగ్లీష్లో చెప్పగలవా?
నువ్వు ఇంగ్లీష్లో వీక్ ఏమే?
ఏయ్, అందుకని కాదు, నీకు వస్తుందో లేదో తెలుసుకోవల్లా.
అడుక్కో, అడుగు.
ఎవరిని అడుక్కుండేది? అడుగుతా. ఒక పిల్లి వచ్చింది.
ఏది
ఏయ్ ఏందే?
పిల్లి? ఏది
ఉదాహరణకు, అవును, పిల్లి వచ్చింది, ఇంట్లో పాలు తాగింది.
ఉదాహరణ ఉంటుందే మ్యాథ్. పిల్లి వచ్చి ఎవరువే?
ఎవరు అన్న తాగిన నీకెలా?
ఏంది దా
ఇంట్లో పాలు తాగింది, ఆవు పాలు.
ఆవు జాకెట్ వేసుకోదేమే?
ఆవు ఆవు జాకెట్ వేసుకుండేది కాదురా.
పాలు తాగింది,
గోడ దుంకి వెళ్ళిపోయింది.
కిటికీలో దూరిపోవచ్చు కదా. సరే, దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ చేయాలా?
మొత్తం కలిపి ఇంగ్లీష్లో చెప్పల్లా.
పిల్లి కమింగు, పాలు డ్రింకింగు, గోడెక్కి గోయింగు.
శబాష్, ఇంగ్లీష్లో పిల్లేది.
Cat coming, milk drinking, out of service, Jio network అయిపోయింది.
శబాష్, Out of.
ఇంతకీ నేనేం చేయలేపా?
నా వద్దన నేను చెప్పిన విధంగా జాబులు రాయవలను.
రాయిల్లా రసపో.
రాయగలవా? నేను ఒక్కొక్కటి చెప్తాను, ఒక్కొక్కటి నీవు రాయి, జాగ్రత్తగా రాయి.
ఉండు, ఫస్ట్ కుక్కొకటి రాయిల్లా?
కుక్క కాదురా, ఒక్కొక్క ఒక్కొక్కటి కాదు, ఒక్కొక్కటి తెలుపుతున్నాను.
నీకు మధ్య కుక్కొకటి రాయి అంటివే.